చరిత్ర ఇక్కడ నడిచిన అన్ని ఉద్యమాలు కూడా మనుషులు ఆత్మగౌరవంతో పతికే అధికారాన్ని సాధించుకోవటానికి జరిగినాయి ఆ ఉద్యమాల నుంచి పుట్టిన విలువలు అది వ్యాప్తి చేసినటువంటి సంస్కృతి కూడా మన సమాజంలో భాగంగా ఉన్నాయి ఈ రెండింటినీ మనం ప్రాథమికంగా స్వీకరించగలిగితే ఒక ప్రత్యామ్నాయాన్ని మనం నిర్మించుకోవటానికి అవకాశం కలుగుతుంది ప్రధానంగా అట్లాంటి ఏ సంస్కృతికైనా ప్రతి మనిషి కులం కాయ అతీతంగా పక్క వాళ్ళని గౌరవించటం అనేది నేర్పాలి మనం ఐక్యంగా నేర్చుకోవాలి దుర్వ్యాక్ వదులుకొని ప్రకృతి పట్ల కూడా మనం పెంపొందించుకొని మనం సమిష్టి జీవితాన్ని విస్తృతపరుచుకునే ప్రయత్నం చేయాలి వీటన్నిటిని మనం సాధించుకోగలిగితే చాలా మార్పులు తెచ్చుకోవచ్చు అది వ్యవసాయంలో కానీ విద్యారంగంలో కానీ ఆరోగ్య రంగంలో కానీ చాలా మార్పులు మనం సాధించవచ్చు నిజానికి సాంస్కృతిక రంగంలో మార్పులు రాకుండా రాజకీయ ఆర్థిక రంగంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా దానివల్ల ప్రయోజనం ఉండదు అట్లాంటి మార్పుల కోసం మనం ప్రయత్నం చేయవలసి ఉంది దానికి సంబంధించిన కార్యాచరణ ఎట్లా ఉండాలి మరొకసారి కొంత విఫలంగా ఇంకా కొంతమందిని కొంత మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోగలిగితే దానికి సంబంధించిన కార్యాచరణ పెంపొందించుకోవచ్చు రెండు మాటలు చెప్పినస్తా తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయంగా ఒక సమాజాన్ని నిర్మించేటువంటి లక్ష్యంతో సంస్కృతిని ఉపయోగించటం పెంపొందించటం ఇవాళ కొత్త కూడా కాదు పంతొమ్మిది వందల డెబ్బై అప్పుడు అప్పుడు కూడా దాంట్లో ఒక కీలకమైన పాత్ర అప్పుడు ఒక ప్రయత్నం జరిగింది పంతొమ్మిది వందల తొంభైలో మళ్ళీ తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ప్రయత్నం జరిగింది పాట దానికి ఒక కీలకమైన ఆయుధంగా ఉంది పాట మాట నాటకం దాంట్లో కీలకమైన భాగంగా నడిచింది దాన్ని అన్నింటినీ కూడా మళ్ళీ మనం పునరుద్ధరించుకొని ఒక మెరుగైన ప్రాణత్యాగం చేసిన తెలంగాణను సాధించుకున్నాం అటువంటి తెలంగాణ నిర్మాణం ఒక సాంస్కృతిక విధానం లేకుండా దాన్ని ఏర్పరచుకోవటం అనేది సాధ్యం కానే కాదు ఆ సాంస్కృతిక విధానాన్ని రూపొందించుకోవటం దాని ఆధారంగా ఒక విస్తృతమైనటువంటి మార్పుల కోసం ప్రయత్నం చేయటం ఇవాళ అవసరం ఆ అవసరాన్ని ప్రభుత్వం గుర్తించినందుకు నేను అభినందిస్తున్నా ప్రత్యేకించి దూపతి కృష్ణారావు గారిని అభినందిస్తున్నా ఈ ప్రయత్నాన్ని ఇంకా సీరియస్గా మనం ముందుకు తీసుకుందాం చాలా స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది దాని అవసరం కూడా ఇంతకుముందు మిత్రులు చెప్పింది ఒక దేశం కులం పేరుతో మనిషిని ద్వేషించటం మతం పేరుతో మనిషిని ద్వేషించటం అనేది పెరుగుతున్న సమయమే దేశం అనే పునాదుల మీద ఏ సమాజం కూడా నిలబడు అంబేద్కర్ కూడా స్పష్టంగా చెప్తారు కదా పేల అనే పునాదుల మీద నిర్మించగలమని చెప్పి కాబట్టి ఈ అడ్డుకోవటం తొలగించి పరస్పర గౌరవంతో సమిష్టిగా మన జీవితాన్ని పెంపొందించుకునే ప్రయత్నం జరగవలసిన అవసరం ఉంది ఆ అవసరానికి గుర్తించి ఒక సాంస్కృతిక విధానం రూపకల్పన జరిగితే అందులో మీరే భాగస్వాములు ప్రధానమైన చూడల శక్తిగా కూడా మీరే ఉండగలుగుతారు కూడా దాని ఉంటారు బడ్డానికి వాళ్ళని రాజకీయం అనేది మెరుగ్గా ఉండాలంటే సాంస్కృతిక రంగంలో ఆ మార్పులు సాధించడానికి ఒక ప్రయత్నం మొదలు కావటం చాలా సంతోషదాయకం ఆ ప్రయత్నాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్దాం కళాకారులందరినీ దాంతో భాగస్వాము చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో సెలవు జయ